చేసిన ఏడు రోజుల్లో నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ అండి. ఈ పథకానికి అసలు ఎలా అప్లై చేయాలి, అసలు ఏంటి స్కీము, ఎలా ఎలా ఎవరు అర్హులు అంటే ప్రతిదీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అండి. అయితే వీడియోలోకి వెళ్దాం. అయితే ఏపీవై పెన్షన్ స్కీమ్ వృద్ధులకు అప్లై చేసిన ఏడు రోజుల్లో నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ అండి. ఈ పథకానికి అప్లై అంటే పదవీ విరమణ తర్వాత తమ ఖర్చులను ఎలా నిర్వహించుకోవాలో అని చాలామంది అయితే ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఉద్యోగ భద్రత లేదా పెన్షన్ సౌకర్యం లేని అసంఘటిత రంగంలో పనిచేసే, అంటే మమ్మల్ని కూలి పనులు ఇలాంటి వాళ్ళు చేసుకునే వాళ్ళకి క్రమం తప్పకుండా మరియు హామీ ఇవ్వబడిన ఆదాయం అనేది చాలా ముఖ్యం కదండి. అయితే ఈ సమస్యలు పరిష్కరించడానికి భారత ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన అంటే ఏపీవై అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇది అరవై సంవత్సరాల వయసు తర్వాత నెలవారీ వాళ్లకు ఐదు వేల రూపాయలు అయితే పెన్షన్ పద పరంగా హామీ ఇచ్చే పథకం అన్నమాట. అయితే దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. అయితే ఈ పథకం చాలా సరళమైందండి, సరసమైంది మరియు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కోసం అయితే ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మీరు ఒకవేళ పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయం కోసం ప్లాన్ ఏమైనా ఆలోచిస్తే నే ఈ పథకం అనేది అందుబాటులో ఉంది. అదే ఉత్తమమైన పెన్షన్ అని చెబుతున్నారు. అందులో ఇది ఒక పెన్షన్ అనమాట, అటల్ పెన్షన్ యోజన. అసలు ఆ పథకం పెన్షన్ పేరు, దానికి అసలు ఏంటి, ఆ పథకం పేరు ఏంటి, దాని తాలూకా వివరాలు ఏంటంటే అటల్ పెన్షన్ యోజన రెండు వేల పదిహేను టు పదహారులో భారత ప్రభుత్వం ప్రారంభించిందండి. దీనికి pension fund regulatory and development authority P E R D A అనే సంస్థ అనమాట నియంత్రిస్తుంది. ఈ పథకం కార్మిక సంఘాల వారికి, రోజువారీ వేతనాలు పొందేవారికి, డ్రైవర్లు ఇలాంటి వారికి అయితే ఎవరి ఎటువంటి అధికార పెన్షన్ వ్యవస్థను పొందలేని ఇతరులకైతే సామాజిక భద్రత కల్పించడం కోసం అయితే ఈ పథకం అయితే లక్ష్యంగా పెట్టుకున్నారంట. ఏపీవై కింద చందాదారులు అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు అయితే నెలకు పెన్షన్ అయితే పొందొచ్చంట. పెన్షన్ మొత్తం పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నెలవారీ సహకారంపై ఆధారపడి ఉంటుంది. మీరు పెట్టే పెన్షన్ బట్టే ఉంటుందన్నమాట. మీరు నెలవారీ ఐదు వేల రూపాయల పెన్షన్ ఎలా పొందవచ్చు అంటే అటల్ పెన్షన్ యోజన ఎలా పొందవచ్చు అంటే భారత ప్రభుత్వం ప్రారంభించింది కాబట్టి నెలకు గరిష్టంగా ఐదు వేలు పెన్షన్ పొందడానికి మీరు పథకంలో చేరిన వయసు ఆధారంగా మీ సహకారం అనేది మారుతుందన్నమాట. సో నెలవారీ సహకారం ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్గా తెలుసుకుందాం. మీరు ఒకవేళ పద్దెనిమిది సంవత్సరాల వయసులో చేరినట్లయితే మీ నెలవారీ సహ ఆదాయం అనేది రెండు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. అందులో మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఒకవేళ చేరినట్లయితే మీ అమౌంట్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది.
పెరగ వేయాల్సి ఉంటుంది. మీరు ముప్పై రెండు సంవత్సరాల వయసులో చేరితే మీకు నెలకు మీరు ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే చెల్లించాలన్నమాట. మీరు చేరినప్పుడు ఎంత చిన్నవారైతే మీ నెలవారీ సహకారం అంటే మీరు వేయాల్సిన అమౌంట్ అంత తక్కువగా ఉంటుందన్నమాట. సో రోజుకు ఏడు రూపాయలు పొదుపు చేసినా కూడా పదవీ విరమణ మీ మీరు చెయ్యలేని పని చెయ్యలేను అనే టైంకి ఐదు వేల రూపాయలు అయితే పెన్షన్ పొందవచ్చని అంటున్నారు. అయితే దీని సహకారం ప్రభుత్వం సహకారం ఎలా ఉంటుందంటే ఏపీవై యొక్క ప్రత్యేక ప్రయోజనాల్లో ఒకటి ఏమనుకుంటే ప్రభుత్వం మీ పెన్షన్ ఖాతాకు జమ చేస్తుందన్నమాట. మీ మొత్తం సహకారంలో యాభై శాతం ప్రభుత్వం చెల్లిస్తుంది. సంవత్సరానికి వెయ్యి రూపాయల వరకు ఏది తక్కువైతే అదనమాట. ఏ పెన్షన్ అమౌంట్ తక్కువ ఉంటే అది ఇస్తారనమాట. అయితే ఈ ప్రయోజనం కింద సబ్స్క్రైబర్లు మాత్రమే ఇవ్వబడుతుంది. ఆదాయ పన్ను చెల్లించనవసరం లేదు. మరి ఏ ఇతర సామాజిక భద్రతా పథకంలో నమోదు చేసుకోలేదు. దీనివలన ఏపీవై తక్కువ ఆదాయ వార్షికుల కార్మికులకైతే ప్రత్యేకంగా ఈ ప్రయోజనాన్ని అందించాలని చూస్తుందన్నమాట. పథకంలో చేరడానికి అర్హతలు ఏంటంటే అటల్ పెన్షన్ యోజనలో చేరడానికి మీరు ఈ కింద మీరు కొన్ని షరతులు అయితే పాటించాల్సి ఉంటుంది. అయితే మీరు తప్పనిసరిగా భారతీయ పౌరుడై ఉండాలండి. అలాగే మీ వయసు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య తప్పనిసరిగా ఉండాలి. పొదుపు బ్యాంక్ ఖాతాలో ఉండాలి. మీ బ్యాంక్ ఖాతా పొదుపు ఖాతాలో ఉండాలి. అలాగే ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలండి. ఇది ప్రతి ఒక్క బ్యాంక్కి ఉంటుంది. అలాగే ఆదాయ పన్ను చెల్లింపుదారులకు అక్టోబర్ రెండు వేల రెండు ఇరవై రెండు నుండి ఏపీవైలో చేరడానికి అర్హులైతే కాదని చెబుతున్నారు. అరవై ఏళ్ల తర్వాత పెన్షన్ పొందడానికి చందాదారులు కనీసం ఇరవై సంవత్సరాలైనా అమౌంట్ అనేది చందా అనేది చెల్లించాలంట. అయితే మీరు మీ నెలవారీ త్రైమాసిక లేదా అర్ధవార్షిక సహకారాన్ని నెల మొత్తం లేదా సంవత్సర ఆరు నెలల సహా మిస్ అయితే జరిమానా విధించబడుతుందని చెప్పడం జరుగుతుంది. జరిమానా మొత్తం మీ సహకారం బట్టే ఉంటుంది. అయితే జరిమానా విధించబడుతుంది. జరిమానా మొత్తం మీ సహకార స్లాబ్పై ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అయితే చెల్లింపులు ఎక్కువ కాలం ఆలస్యం అయితే మాత్రం పెరుగుతుంది, ఇంకా అమౌంట్ అనేది ఇంకా ఫైన్ అనేది పడుతుందన్నమాట. జరిమానాలను నివారించడానికి మరియు నిరంతరంగా పెన్షన్ ప్రయోజనాలను నిర్ధారించడానికి ఆటో డెబిట్ ఆటో డెబిట్ అనేది మీ అకౌంట్కి పెట్టుకుంటే ఆ అమౌంట్ అనేది అందులో యాడ్ అయిపోతుంది. మీకు ఇంకా మర్చిపోయినా ఇబ్బంది ఉండదన్నమాట. సో ఆటో డెబిట్ అనేది పెట్టుకుని మీ బ్యాంక్ ఖాతాలో తగిన బ్యాలెన్స్ నిర్వహించుకుంటే సరిపోతుంది. అయితే ఏపీవైలో ఎలా చేరాలి అంటే అటల్ పెన్షన్ యోజనలో చేరడం చాలా సులభమని అంటున్నారు. మీ సమీప బ్యాంకు శాఖ లేదా పోస్ట్ ఆఫీస్ని అయితే చేరుకోవాలి. అలాగే ఏపీవై రిజిస్ట్రేషన్ ఫామ్ అని నింపాలి. ఏపీవై రిజిస్ట్రేషన్ ఫామ్ నింపాక ఆధార్ బ్యాంకు పాస్బుక్ మరియు మొబైల్ నెంబర్ను ఇవ్వాలి. అలాగే మీ పెన్షన్ మొత్తాన్ని మీరే ఎంచుకోవాలి. వెయ్యి నుండి ఐదు వేల వరకు ఎంత కావాలో అంత అనమాట మీరే సెలెక్ట్ చేసుకోవాలి. అలా మీ నెలవారీ సహకారం స్వయంచాలకంగా తగ్గించబడాలి. ఆటో డెబిట్ అనేది ప్రారంభించబడుతుంది. ఖాతా యాక్టివేట్ అయిన తర్వాత మొత్తం ప్రక్రియ కొన్ని రోజుల్లో పూర్తవుతుందన్నమాట. మరియు అరవై ఏళ్ళ తర్వాత మీరు జీవితకాల పెన్షన్ ప్రయోజనాలకు పొందడానికి అయితే అర్హులు అవుతారనమాట. సో అర్హులు అయిపోతారు. సో ఆ విధంగా యాక్టివేట్ అయిన తర్వాత మొత్తం ప్రక్రియ కొన్ని రోజులు అయిపోతుంది కాబట్టి అర్హులు అవ్వడం వేగంగా అయిపోతుంది. అలాగే ఏపీవై పెన్షన్ స్కీమ్ అసలు ఏంటంటే అటల్ పెన్షన్ అటల్ పెన్షన్ యోజన నేడు భారతదేశంలో అందుబాటులో ఉన్న అత్యంత సురక్షితమైన మరియు సరసమైన పెన్షన్ పథకాలు ఇది ఒకటని చెప్పుకోవచ్చండి. ఒకటి, చిన్న నెలవారీ విరాళాలతో మీరు పదవీ విరమణ పూర్తయ్యేసరికి ప్రతి నెల స్థిరమైన ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది మీరైతే పొందవచ్చని చెప్పుకోవచ్చు. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక స్వాతంత్రాన్ని నిర్ధారిస్తుంది మరియు కుటుంబాలపై భారాన్ని కూడా తగ్గిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు పద్దెనిమిది మరియు నలభై సంవత్సరాల మధ్య వయసు గల వారైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉండి అరవై సంవత్సరాలు తర్వాత ఆర్థిక భద్రత కోరుకుంటే మాత్రం ఏపీవైలో చేరడానికి సరైన సమయమనే చెప్పుకోవచ్చు. ఇప్పుడే ఒక చిన్న అడుగు వేస్తే మీకు ఆందోళన, జీవితంలో టెన్షన్స్, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉంటే ఇంకా ఈ పెన్షన్కి అనేది త్వరగా అప్లై చేసుకోండి, ఆలస్యం చేయకండి అని కేంద్రం చెప్తుంది. అలాగే నేను కూడా చెప్తున్నాను. మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే మాత్రం మీకు పెన్షన్, ఆర్థిక భద్రత ఫ్యూచర్లో ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, కుటుంబం ఎవరి మీద ఆధారపడకపోయినా, ఎవరు చూడసినా చూడకపోయినా నాకంటూ ఒక ఆర్థిక భద్రత ఉండాలి అని మీరు తప్పనిసరిగా అనుకుంటే మాత్రం ఈ అటల్ పెన్షన్ బీమా అనేది తీసుకోవడం చాలా మంచిదని చెబుతున్నారు. సో తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి. లేదు ఆల్రెడీ మాకు ఈ పెన్షన్ ఉంది తీసుకున్నామని ఎంతమంది తీసుకున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.